రిషి, ఏం చేస్తాను దాంతో? మ్యాంగోనా? తిన్నావా నువ్వు? మంచిగుందా పుల్లగుందా? తీయగుందా పుల్లగుందా? చెప్పు డాడీ. అయ్యా తిన్నయ్యా, తినే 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 తినే.
కారం కారం కారం.
ఎట్లుంది daddy? Super.
పెద్ద పిల్ల.
Hi hello friends, అందరు ఎలా ఉన్నారు? మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి. తమ్ముడు పెళ్ళి, అంటే బాబాయ్ కొడుకుది. చూడండి, బాబాయ్ వాళ్ళ ఇంటికాడ రెండు మామిడికాయ చెట్లు ఉన్నాయండి, పచ్చడి కాయలే. నేను చూపించే చెట్టు మాత్రం కాయలు కొంచెం పులుపు తక్కువ ఉంటాయండి. చెట్టు మీద కాయలు కదండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి, టేస్ట్ ఉంటాయని కట్ చేసుకొని తిందాం అనుకున్నాం. చెట్టు నిండా కాయలు అయితే బాగానే ఉన్నాయండి. అంటే మేమైతే పెళ్ళి అయిన ఇంట్లో పచ్చళ్ళు పెట్టామన్నమాట. సో మా పిన్ని అయితే మొన్ననే టూ డేస్ బిఫోరే మళ్ళీ పెళ్ళి అయితే పచ్చడి పెట్టాం కదా అని కాయలన్నీ తెంపైతే పచ్చడి పెట్టారు. ఇలా ఒకటే చెట్టు కాయ పచ్చడి పెట్టుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. మన మార్కెట్లో అయితే అమ్మేవి అయితే అదో చెట్టు అదో చెట్టు కాయలు వస్తాయి కదా, ఇట్లా చెట్టు ఒకే చెట్టు నుంచి వచ్చిన కాయల పచ్చడి అయితే భలే టేస్ట్ ఉంటుందండి. మిగతావి అయితే ఊళ్ళో ఎవరన్నా పచ్చడి పెట్టుకునే వాళ్ళకి అమ్మేస్తారండి. కాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. మా చిన్న బాబు మా పెద్ద బాబు అయితే తిందాం తిందాం అని అంటే కొంచెం కారం కొంచెం ఉప్పు కట్ చేసి ఇద్దామని అయితే మా చెల్లి అయితే కోసిందండి. తర్వాత మా పెద్ద బాబు కూడా కోస్తానంటే మా పెద్ద బాబు కూడా కోసాడండి. కాయలు చూస్తే కిందికే అనిపిస్తుంది కానీ అందలేదండి. మా చెల్లి అయితే కట్ చేసింది, ఎలాగోలా చేరేసుకొని నిలబడి కట్ చేసిందండి. నేనైతే మా బాబుని ఎత్తుకున్నాను, అమ్మ నేను కట్ చేస్తా అంటే మా బాబుని ఎత్తుకుంటే మా బాబు అయితే తెంపాడు మిట్టు. నాకాయ నాకే కట్ చేయాలమ్మా అంటే నేనైతే తెంపించానండి. రిషిబాబు అయితే ఆల్రెడీ మా చెల్లె తెంపింది తీసుకున్నాడు, నాది నీకు నీది నాకు అని అంటే అట్లా ఎవరిది ఒకరిది ఒకరికి వద్దు, ఎవరిది వాళ్ళకి కట్ చేస్తారా అంటే మిట్టు అయితే నా కాయ పెద్దగా ఉంది, నాకే నాది నాకే కావాలమ్మా అంటే ఇద్దరు కట్ చేసి ఇస్తారా అని అని చెప్పాను. మా చెల్లె అయితే కాయలు కడుక్కొని వచ్చిందండి. కాయలు చెట్టు మీదే కదా ఫ్రెష్గా ఉన్నాయి కడగడం ఎందుకంటే ఎంతైనా డస్ట్ ఉంటాయి కానీ కడిగామండి. చూడండి పీసెస్ అయితే చేసింది మా చెల్లె. చాలా హాట్ హాట్గా చిల్లీ పౌడర్ అయితే చల్లిందండి, సాల్ట్ చిల్లీ పౌడరు. మిట్ రిషికి అయితే చూడగానే తినాలనిపించింది, కానీ ఒకటే పీస్ తీసుకున్నాడు. నాకు వద్దమ్మా పుల్లగా ఉందని వద్దమ్మా అన్నాడండి. ఈరోజు అయితే మా తమ్ముడు రిసెప్షన్ అండి. పెళ్ళి మా ఊర్లో పరకాలనే జరిగింది నిన్న. ఈరోజు రిసెప్షన్ మా అమ్మ వాళ్ళ ఇంటికాడ. సో ఇక్కడికి వచ్చాము మేము. మార్నింగ్ అయితే టైంపాస్ కాక మ్యాంగోస్ అయితే కట్ చేసుకొని తిన్నామండి.
మా పాప అయితే దాన్ని పట్టుకొని పుల్ల పుల్లగా ఉన్నదాన్ని మంచిగా కంకుతుంది. మా అన్నయ్యలు, వదినమ్మలు, మా మేనత్తలు అందరం అయితే ఫంక్షన్లలోనే కలుసుకుంటామండి. సో అందరం అయితే సరదాగా మాట్లాడుకుంటూ మార్నింగ్ అయితే మ్యాంగోస్ అయితే తిన్నామండి. ఫ్రెష్ కాయలండి, అది కూడా చెట్టు మీద కాయలు. లైట్గా పుల్లగా ఉన్నా బాగున్నాయండి, ఎందుకంటే ఉప్పు కారం చల్లుకున్నాం కాబట్టి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do support, please subscribe.